రానున్న రోజుల్లో వాతావరణం రుతుపవనాలకు మరింత అనుకూలంగా ఉందని, ఏపీ తెలంగాణలో విస్తీర్ణంగా వర్షాలు కురుస్తాయని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం విశాఖ వాతావరణ కేంద్రం అధికారి సునంద సూచించారు. శనివారం ఉదయం వర్షాలు పడడం, శుక్రవారం అర్ధరాత్రి మొదలై అర్ధరాత్రి నుంచి విస్తీర్ణంగా వర్షాలు పడడం దీనికి సంకేతంగా చెప్పారు. ఇదే ప్రభావం ఏజెన్సీ ప్రాంతాల్లోనే కాకుండా మిగతా ప్రాంతాల్లో కూడా ఉంటుందని అంచనా వేశారు. ముఖ్యంగా విశాఖ వాతావరణ కేంద్రం సూచనల ప్రకారం కోస్తా రాయలసీమలో విస్తీర్ణంగా వర్షాలు కురుస్తాయి. ఉత్తర కోస్తాలో అక్కడక్కడ ఈదురుగాలులు, పిడుగులతో వర్షాలు కురుస్తుందని, కోస్తా రాయలసీమల్లో పలుచోట్ల ఉరుములతో వర్షాలు ఉంటాయని, జూన్ 2 నుంచి రాయలసీమలో వర్షాలు పెరిగే సూచనలు ఉన్నాయని భావిస్తున్నారు. ఉత్తర కోస్తాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సూచించింది. మొన్నటి వరకు తీవ్రమైన ఎండలు, ఉక్కపోతతో వాతావరణంలో తేమ లేకపోవడం కారణంగా చాలా ఇబ్బంది పడిన ప్రజలకు ఈ వర్షాలు కాస్తంత తెరిపించి ఉపశమనం ఇస్తాయని, అలాగే ఇక నుంచి వర్షాలు మొదలవుతాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అలాగే ప్రస్తుతం చురుగ్గా నైరుతి రుతుపవనాలు కదులుతున్నాయని తెలిపారు. ఈశాన్య బంగాళాఖాతంలోని మిగిలిన భాగాలు, వాయవ్య బంగాళాఖాతంలోని కొన్ని భాగాల్లోకి ప్రవేశించి దక్షిణ అరేబియా సముద్రంలోని మిగిలిన భాగాలు, లక్షద్వీప్ ప్రాంతం, కేరళ, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు, తమిళనాడులోని మరికొన్ని ప్రాంతాల్లోకి ప్రవేశించింది. నైరుతి బంగాళాఖాతంలో తదుపరి 2 నుంచి 3 రోజుల్లో మరింత ముందుకు సాగడానికి పరిస్థితులు అనుకూలంగా ఉందని భావిస్తున్నారు. జూన్ 7వ తారీఖు నుంచి ఋతుపవనాలు మరింత విస్తరించే అవకాశం ఉందని, అలాగే రాష్ట్రంలో ప్రవేశించిన తర్వాత వర్షపాతం మరింత ఎక్కువవుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈసారి ఋతుపవనాలు జూన్లోనే ముందు ప్రవేశించాయని, అలాగే మే చివర్లోనే కేరళకు తాకడం వల్ల అవి విస్తీర్ణంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని, అవకాశాన్ని ఏర్పరుస్తున్నాయని తెలిపారు. అలాగే భారతదేశమంతా విస్తరించిన తర్వాత మరింత వర్షపాతం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.